హాయ్, హలో, నమస్తే, welcome to Manjula Reddy world. ఇదేమో రోజ్మెరీ ఆకు, నేను అన్ని చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకున్నా. ఇదేమో పుదీనా, మింట్, రోజ్మెరీ అండ్ మింట్. ఇదేం చేయాలంటే నీళ్ళల్లో మసల పెట్టాలి. ఇగో ఇదేం చేసిన అంటే రాత్రే మసల పెట్టి పెట్టిన, పెడితే మంచిగా గ్రీన్గా అయినాయి చూడు నీళ్ళు. ఇగో ఇట్లా గ్రీన్గా అవుతాయి అన్నట్టు నీళ్ళు. ఇక ఇవి వడపోసుకుందాము. ఇవి వడగొట్టుకొని ఈ పక్క పంట ఏం చేసిన అంటే ఫ్లాక్స్ సీడ్స్, అల్సీ సీడ్స్, ఫ్లాక్స్ సీడ్స్ అంటారు కదా వీటిని. ఇవి కొన్ని నీళ్ళలో పోసి ఇట్లా బాగా మసల పెట్టుకోవాలి. మసల పెడితే ఏంటంటే ఇది బాగా ఇట్లా జెల్లులాగా తయారవుతుంది. ఈ జెల్లు అందులో కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఇండిగో పెట్టుకుంటా. నిన్న ఆల్రెడీ నేను అదేంది హెన్న పెట్టుకున్నా. ఇక ఈరోజు ఇండిగో ఏంటంటే బాగా పెలుసు ఉంటుంది. ఇది పెట్టినామనుకోండి, పెడితే బాగా అణిగినట్టు ఉంటుంది, ఊకే ఊసిపోకుండా నెత్తికెళ్ళి. మీరు నా ఛానల్ ఫస్ట్ టైం ఇట్లా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ మీరు ఈ వీడియో ఏ ప్రదేశం నుంచి ఏ టైంలో చూస్తున్నారో కూడా చెప్పండి. Then I know how far my videos are reaching.
ఇవి కూడా వేస్ట్ చేయొద్దు, ఇవి కూడా చాలా అవసరం అండి. వీటి సంగతి తర్వాత చూద్దాం, కానీ ఇప్పుడు దీని సంగతి చూద్దాం. ఇప్పుడు ఇంత వచ్చింది కదా, యాక్చువల్గా ఇదే గిన్నెలో నేను మా ఇండిగో కలుపుతా కాబట్టి ఇది వేరే దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసి నాకు కావాల్సినంత తీసుకుంటా. ఈ గిన్నె తెచ్చిన ఇంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటా. ఒక గిన్నె పెట్టుకోండి, ఒక గిన్నె పెట్టుకుంటే అందులోనే ఎప్పుడు కలుపుకోవచ్చు. నేను ఈ ఎర్రది పెట్టుకున్నా. అయితే దీన్ని ఎంత కావాల్సో పోసుకోవచ్చు. అయితే ఇది నేను ఏం చేద్దామంటే, ఇందాక రోజ్మరీ వాటరు మనం రాత్రి బాయిల్ చేసి పెట్టుకున్నా అని చెప్పిన కదా, ఈ రోజ్మరీ వాటర్ను జస్ట్ ఇవి రాకుండా దీన్ని కూడా స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇది ఇండిగో ఇంట్లో పోసి పెట్టుకున్నా, ఇది ఇండియాకి వెళ్ళి తెప్పించుకుంటాను. ఇది మీకు ఎంత అవసరమైతే అంత పెట్టుకోండి, మాకు ఇద్దరికి కదా బాగానే పడుతుంది. ఇది కలిపి ఇందాక మనం ఫ్లాక్సీడ్ జెల్ తయారు చేసినాం కదా, అది కూడా వేసుకోవాలి. రోజ్మెరీ మింట్ చాలా మంచిది. ఇది ఒక సీసాలకు ఎత్తి పెట్టుకొని మీరు రోజు స్ప్రే చేసుకుంటే బాల్డ్ హెయిర్ కూడా మళ్ళీ మొలుస్తుంది. అంత మిరాకిల్ జరుగుతుంది ఇది. ఎందుకంటే ఇది ప్రూవెను. నాకేంటంటే ఈడ ముందల కొంచెము ఎంటికలు ఊసిపోయినట్టు అవుతుండే అన్నట్టు, కొంచెం బాల్డ్ బాల్డ్ లాగా పెట్టుకుంటే మంచిగా వచ్చినాయి. అమ్మో, ఈ నీళ్ళు ఎక్కువైనట్టు తల్లి, ఇంత పలసగా కావద్దు. ఇది ఇప్పుడు ఇది కూడా వేసి ఇది కొంచెం కలుపుతూ అయిపోయింది యాక్చువల్గా. ఇగో ఈ జెల్లు కూడా ఇది దీంట్లో వేసుకొని ఎంటికలకు నిలబడుతుంది. అండ్ ఫ్లాక్స్ సీడ్స్ కూడా చాలా గ్రోత్ ఉంటుంది, హెయిర్ చాలా మంచిది. సరిపోయినట్టుంది, ఎందుకంటే కొంచెం జిగురు జిగురే ఉండాలి, కొంచెం పలసగానే ఉంటే ఇట్లా పెట్టగానే వస్తుంది. మరీ కారుతున్నట్టు అనిపిస్తే ఇంక కొంచెం ఇండిగో వేసుకోండి, చూద్దాం. అయితే ఈ ఇండిగో కూడా ఏంటంటే కలపంగానే పెట్టుకోవాలి ఇమ్మీడియట్గా.
ఇది నల్లగా రావద్దు అన్నట్టు, నల్లగా వస్తే దాని పవర్ పోతున్నట్టు అని చెప్పిండ్రు. ఇట్లా మంచిగా స్మూత్ కాటిక లెక్క అయింది చూడండి ముద్దుగా. ఇంకా కొంచెం పడుతుంది, వేస్తా. ఇంకా కొంచెం వేస్తే ఏంటంటే కొంచెం గట్టిగానే ఉండాలి, మరీ మెత్తగా ఉంటే ఏంటంటే కారుతూ ఉంటుంది పక్కల పంటి. కన్సిస్టెన్సీ మీకు కూడా తెలిసిపోతుంటుంది కలుపుతూ ఉంటే. ఆ కన్సిస్టెన్సీ వస్తే బాగుంటుంది. మరీ పలసగా అయినా మళ్ళీ గట్టిగా అయినా, గట్టిగా అయితే పెలుసులు చెప్పిన కదా, పెలుసులు పెలుసులు రాలుతుంటుంది. I think this is good. పెడతా పావే బయట, బయట బాగుంది, మా ఆయనకు పెడతా. చిన్నగా ముసురు పడుతుంది, చాలా సన్నగా పడుతుంది. ఇక ఈడ ఏంటంటే మెట్ల మీద కూర్చున్నాం, ఎండాకాలం కదా, గొంతేందో పట్టినట్టు అయింది. ఇక ఇట్లా గ్లౌజ్ వేసుకోండి. గ్లౌజ్ వేసుకుంటే ఏంటంటే మన మీద పడకుండా ఉంటుంది. ఇట్లా ఎప్రాన్ కట్టిన ఈయనకు మీద పడకుండా. ఇక ఇట్లా చేయికి తీసుకొని ఫస్ట్ ఈ పక్కల పంటి ముసురు పడుతూనే ఉంది సన్నగా. ఇదో ఇట్లా మంచిగా ఈ సైడ్ బర్న్స్కి ఏంటంటే ఊరికనే తెల్లగా అవుతాయి, బాగా కడుగుతుంటాం కదా ఈ సైడ్ బర్న్స్, ఈ ముందల బేబీ హెయిర్ ఇక తొందరగా ఇదవుతుంటుంది కాబట్టి ఈడ కొంచెం బాగానే ఎక్కువనే రుద్దుకోండి. ఇక నేనైతే బ్రష్ ఏం పెట్టా, బ్రష్ పెట్టకుండానే ఇట్లా రుద్దుతూ ఉంటా. ఇట్లా ఇట్లా శరీరం మీద పడితే తుడిచేయాలి. ఈయనకు చిమ చిమ అంటది అంటది. ఈయనకేందంటే అస్సలు ఈ డైస్ పడవు, కలర్లు పడవు, రంగులు. ఒకసారి పెట్టుకుంటే ఇంత లావైంది మొహం అంతా. ఇక అప్పటి నుంచి ఇక ఈ న్యాచురల్ పద్ధతితోటే పెడుతుంటా. ఇక ఇట్లా ముందలంతా మంచిగా చూసుకుంటా లోపల ఇట్లా పాయలు తీసుకొని పెట్టినామనుకో చక్కగా పడుతుంది. ఒక గంట సేపు అట్లీస్ట్ ఒక గంటనన్నా పెట్టుకోవాలి. ఒక 2 గంటలు పెట్టుకుంటే ఇంకా మంచిదే, కానీ మినిమం టైం అయితే గంట. తొందరనే పెట్టచ్చు, ఇది పెద్ద ఎక్కువ టైం కూడా పట్టదు. చేతితో పెడతాం కాబట్టి బరబర రుద్దేసేయచ్చు. ఇక చిన్న జుట్టే కదా, దబ్బునే అయిపోతుంది. ఇప్పుడు మనము ఈ ఫ్లాక్సీడ్ జెల్ వేయకపోతే ఇట్లా పెలుసు పెలుసు వస్తుండే. ఇప్పుడు ఫ్లాక్సీడ్ జెల్ వేసినాం కాబట్టి మంచిగా అనగారినట్టున్నది చూడు, ఇట్లా కలిసిపోయినట్టు సాఫ్ట్గా కదానే. పెలుసు పెలుసు రాలుతుంది ఎప్పుడు. ఈయన అదే అంటాడు రాలుతుంది రాలుతుందని. ఇంకెప్పుడు వాన పడుతుంది, ఇంక పెట్టేసి లోపల పెడతా, నేను లోపల పెట్టుకుంటా. ఇది మామూలుగా కింద ఇంట్లో అంతా పడుతుంది అని చెప్పి బయట పెడతా, కానీ ఇలా పెద్ద ఎక్కువ ఏం పడలేదు, ఎందుకంటే ఫ్లాక్స్ సీడ్స్ జెల్ పెట్టినా కాబట్టి పడలేదు. ఇక ఇంతే, 5 నిమిషాలలో పెట్టేసేస్తాం. ఇది మంచి ఇట్లా ఇట్లా అనుకుంటే లోపలికి పెడితే బాగా పడుతుంది. ఇంకా మొత్తం ఇక మంచి నల్లగా అవుతుంది అబ్బా జుట్టు చక్కగా. ఇండిగో భలే పనిచేస్తుంది. హెన్నా పెట్టాలి ముందు రోజు. ముందు రోజు హెన్నా పెట్టి, నిన్న నేనే హెన్నా పెట్టుకోలేదు, నేను పెట్టుకున్నా కానీ ఈయన పెట్టుకోలే. నువ్వు పెట్టుకోలే కదా?
మొన్న.
పెట్టుకున్నావా? మొన్నప్పుడు అది లాస్ట్ వీక్.
రీసెంట్గానే.
నిన్న పెట్టినానా? పెట్టినా? ఓ ఈయనకు కూడా పెట్టినట్టున్నా, మర్చిపోయినా. అదే నిన్న హెన్న పెట్టినా. అయితే ఇక ఈరోజు ఇక వర్క్లో పడి ఎవరికి ఏమేమి చేస్తున్నామో ఏమేమి పెడుతున్నామో ఎవరికి ఉంటుంది అబ్బా. నిన్న కూడా పెట్టినట్ట. ఇక this is it, all done. ఇక దీనికి ఏం చేస్తా అంటే ఒక ప్లాస్టిక్ బ్యాగ్ తెచ్చి కట్టేసి ఈ చెవులకి ఇట్లా అంతా దూడ్చేస్తా. ప్లాస్టిక్ బ్యాగ్ తెస్తా. ఇగో ఇట్లా ఒక షాపింగ్ బ్యాగ్ ఉంటుంది కదా, దాన్ని ఏం చేయాలంటే ఒక దిక్కు ఇట్లా కట్ చేసుకోవాలి, వెనకకు స్లిట్ చేసుకోవాలి. చేసుకొని ముందర పట్టుకోవే, నీ ఇష్టం లెంత్ పట్టుకొని ఏం చేయాలంటే ఈ స్లిట్ ఎందుకంటే ఇట్లా కట్టనీకి ఈజీగా ఉంటుంది. కనబడుతుందా? ఇక ఇట్లా గట్టిగా టైట్ కట్టినాం అనుకో, ఇక అది ఎక్కడ పోదు. ఇక స్నానం చేసేటప్పుడు ఏంటంటే ఇది తీసి అవతల పడేస్తే అయిపోతుంది. ఇక ఇప్పుడు ఈ చెవులకి ఇట్లా పడుతుంది కదా, ఇది తూసేయాలి. ఇక ఎట్లా పట్టింది? Yeah, you all good. ఇంక ఇది ఇప్పేసేసుకుంటే అయిపోతుంది. ఇక ఇప్పుడు నేను పెట్టుకుంటా. You welcome. Let's go.
బంద్ చేయి.
చేస్తా. ఇక నేను కూడా ఈడ బయటనే పెట్టుకుంటా. మంచిగా ఉంది వెదరు. పెద్ద ముసురు ఎక్కువ ఏం పడతలేదు, కొంచెం కొంచెం పడుతుంది. ఏంటంటే బయట పెట్టుకుంటే ఇగో ఈయనకు పెట్టే వరకు కొంచెం ఇట్లా నల్లగా అట్టగట్టినట్టు అయింది చూడండి. ఇట్లా కట్టొద్దు. ఇగో లోపల ఇట్లా పచ్చగా ఉండే కదా, నల్లగా అయింది కనబడుతుందా? అది కట్టక ముందే పెట్టుకోవాలి, బట్ that's fine. ఇప్పుడే కదా నేను పెట్టింది. ఇగో ఇట్లా ఈ సైడ్ నిన్న హెన్న పెట్టినా కదా, అందుకే ఎర్రెర్రగా ఉంది చూడండి. హెన్న పెట్టినాక నెక్స్ట్ డే ఇట్లా ఇండిగో పెట్టుకోవాలి. ఇంకా ఇంట్లో కాఫీ పొడియో చాపత్తా అది కూడా కలుపుతారట. కలపొచ్చు, మన ఇష్టము, కానీ ఇక ఇయర్ ఏం కలపలేదు. ఇగో ఇది నేను అద్దంలాగా యూజ్ చేసుకుంటున్నా ఈ కెమెరానే. ఇట్లా సైడ్ బన్స్కి పెట్టుకొని ఇట్లా బేబీ హెయిర్ ముందల చెప్పినా కదా, ముందల ఎక్కువ తెల్లగా అవుతుంటుంది. బాగా మొహం కడుగుతుంటారు కదా కాన్స్టెంట్గా ఎవ్రీడే. ఇక ఇట్లా వెనకకు ఇట్లా కట్టియాలి అంతే, ఇక అంతకంటే ఎక్కువ ఏం లేదు. కనబడుతుందా? కనబడుతుందా? ఇట్లా పెడతా, ఒక నిమిషం ఇట్లా పెడతా.
ఇంక ఇట్లా బరబర రుద్దుడే. ఇక నేను ఇక ఫ్యాన్సీగా బ్రష్లు బిష్లు పెట్టి ఏం చేసుకోను, అసలు బరబర రుద్దేసేస్తాను, పని అయిపోతుంది. ఇట్లా ఏప్రాన్ కట్టుకొని గ్లౌజ్ వేసుకున్నాం అనుకో. ఇక నేను ఒక నైటీ వేసుకుంటా, పాత నైటీ తీసి అవతల పడేయచ్చు. ఏమన్నా పడ్డా కానీ మరకలు పడ్డా కానీ ఏం కాదు కదా, అందుకోసమని పాత నైటీ వేసుకొని పెట్టుకుంటా. ఇక ఇట్లా ఇక మీ ఎంటికల లెంత్ని బట్టి పెట్టుకోండి. తక్కువ ఉంటే కొంచెం తక్కువ పడుతుంది, కొంచెం ఎక్కువ ఉంటే ఎక్కువ పడుతుంది ఇండిగో. కానీ మీరు ఫస్ట్ డే మాత్రం హెన్నా పెట్టుకోవాలి. హెన్నా పెట్టుకున్న తర్వాతనే ఇండిగో పెట్టుకోండి, అట్లయితేనే మీకు మంచి బెస్ట్ రిజల్ట్స్ ఉంటాయి. నేను ఇక ఫస్ట్ డే ఇండిగో పెడతా హెన్నా పెట్టా అంటే ఇక అది మీ ఇష్టం. కానీ ఇంకా అయితే కానీ ఫస్ట్ టైం మీరు యూజ్ చేస్తున్నారు అనుకోండి, అసలు ఇంతకుముందు డైలు వేసుకున్నారు, ఇక you want to go natural way అనుకున్నారు అనుకోండి, అయితే ఏం చేయండి, ఒక 4-5 వీకులు ఏం పెట్టకుండా వదిలేయండి. అంటే అమ్మ నేను బయటికి పోవాలి, నాకు తెల్ల ఎంటికలు ఉంటాయి ఎట్లా అంటే ఇంకా అది మీ ఇష్టం. కానీ మామూలుగా ఏంటంటే ఆ డై అంతా పోయేదాకా పెట్టొద్దు, ఆ హెయిర్ డై అంతా ఇది కావాలి. ఇక ఎర్ర ఎర్రగా ఉంది చూడు, నిన్న హెన్న పెట్టినా కాబట్టి. అయితే నా 5-6 వీకులు 4-5 వీకులన్నా వదిలేసేసిన తర్వాత ఇంకా మీకు నెత్తంతా ఆ ఎఫెక్ట్ పోతుంది, ఆ కలర్ వేసుకున్న ఎఫెక్ట్ కదా. అప్పుడు ఏం చేయండి, ఫస్ట్ డే ఇండిగో అది హెన్నా పెట్టండి. పెట్టుండ్రి, పెట్టంగానే నాకు ఎర్రగా కాలేదు అని కొంతమంది కంప్లైంట్స్ ఇచ్చిండ్రు, అయితలేదు నాకు ఎందుకంటే ఒక 2-3 అప్లికేషన్స్ రెడ్ పెట్టుకోండి హెన్నా, 2-3 అప్లికేషన్స్ ఎవ్రీడే పెట్టండి. ఏముంది, కొంచెం పొద్దున్నే లేచి పెట్టినాం అనుకో, పని తీరే టైంకి అయిపోతుంది, స్నానం చేసుకోవచ్చు, తల కోసుకోవచ్చు. అయితే తల కోసుకొని కూడా మీరు షాంపూ పెట్టొద్దు ఫస్ట్ డే, ఫస్ట్ డే పెట్టొద్దు. అదే ఆ హెన్నా పెట్టి మీరు రిన్స్ చేసుకొని 2-3 రోజులు అట్లా పెట్టుకోండి. తర్వాత కొంచెం ఎంటికలు ఎర్రగైనాక అప్పుడు నెక్స్ట్ డే ఇండిగో పెట్టండి. ఈ బేబీ హెయిర్కి బాగా పెట్టాలి ముందర. పెట్టుకోండి. అట్లా మీకు ఇమ్మీడియట్గా రాదు రిజల్టు. అంటే ఇమ్మీడియట్గా రాదు అంటే వస్తుంది కానీ అంత తెలియదు అన్నట్టు. చాలా ఎంటికలు, చాలా తెల్ల ఎంటికలు ఉన్నాయనుకోండి, అంత ఇమ్మీడియట్గా తెలియదు అన్నట్టు. కాన్స్టెంట్గా పెట్టిన అనుకోండి, పెట్టినాక ఏం చేయండి, హెన్నా పెట్టి రిన్స్ చేసుకొని ఇండిగో పెట్టండి. ఇండిగో పెట్టుకొని కూడా రిన్స్ చేసుకోండి, షాంపూ పెట్టొద్దు. పెట్టకుండా ఇండిగో కూడా అయిపోయినాక ఒక రోజు ఉంచి ఆ నెక్స్ట్ డే అప్పుడు షాంపూ పెట్టుకోండి. కుంకుడుకాయలు is best. కానీ అసలు కుంకుడుకాయలు అంటే తెలుసా ఇవాళ రేపటి పిల్లలకు నాకు తెలియదు. మేము చిన్నప్పుడు కుంకుడుకాయలు పెట్టుకుంటుంటాం.
మా బాయికాడ కుంకుడుకాయ, మా తాత వాళ్ళ బాయికాడ, మా నడిపి తాత బాయికాడ కుంకుడుకాయ చెట్లు ఉంటుండే. అని కూడా కాకుండా కొనుక్కొచ్చుకుంటుంటిమి అప్పుడప్పుడు. పిల్లలం పోయి అక్కడ బాయికాడ పోయి అట్లా కుంకుడుకాయలతోటి బాయిలో స్నానాలు చేస్తుంటే, అది వేరే విషయం. కానీ యా, కుంకుడుకాయలు పెట్టుకొని, షీకాకాయ, కుంకుడుకాయ ఇంకా తెలుసో తెలియదు ఇవాళ రేపటి పిల్లలకు, కానీ పెట్టుకుంటే మంచిది. సరే, అవన్నీ లేకున్నా కానీ షాంపూ పెట్టి ఇగో ఇట్లా మంచిగా అంతా పెట్టుకోండి. ఇంకేమన్నా మిగిలింది ఉంటే ఈ బేబీ హెయిర్కి నాకు కనబడతలేదు ఇక్కడ, లోపలికి అద్దంలో పోయి చూసి ఇక మిగతాది అయిపోయింది. ఖతం, ఖేల్ ఖతం, దుకాన్ బంద్ అయిపోయింది. పెట్టి ఇక ఇదేంటంటే ఓ 2 గంటలు ఇక ఇది ఇట్లా పెట్టుకొని ముడేసుకొని, ఇందాక నాకు ప్లాస్టిక్ బ్యాగ్ కట్టినా కదా, నేను కూడా తెచ్చుకుంటా ఒకటి. ఇక మిగతాది ఉంటే నేను ఇట్లా జరుపుతుంటే కానీ ఇక అయిపోయింది. ఎక్కువ అవుతుంది అనుకున్నా కానీ సరిపోయింది కదా. జుట్టు పట్టింది, జుట్టు పెరిగినట్టు. ఇక ఇదంతా పట్టించేస్తే అయిపోతుంది. వెనకాల పెట్టుకొని ప్లాస్టిక్ బ్యాగ్ కట్టుకుందాం. ఇగో ప్లాస్టిక్ బ్యాగ్ తెచ్చి ఇట్లా స్లిట్ చేసుకొచ్చిన. ఇగో ఇట్లా ముందల నీకు ముడేసినాం అనుకో, that's it. ఇక ఇది ఒక 1 అవర్ 2 అవర్స్ ఉన్నాక రిన్స్ చేసుకోవాలి. రిన్స్ చేసుకున్నాక కట్టినాక ఒక క్యాప్ తీసుకొని ఇట్లా పెట్టినాం అనుకో, కప్పేసాం, <laughs> కప్పేసి పెట్టేసాం, ఇంకంతా కవర్ అయిపోతుంది అన్నట్టు. నీట్గా బయటికి కూడా పోవచ్చు దీంతో, పని అంతా కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇదే చేసేస్తా పని.
ఇందాక ఫ్లాక్స్ సీడ్స్ ఉడబోసుకున్నాం కదా, వీటిని ఏం చేస్తాను చెప్పినా కదా, స్టవ్ అంటించుకొని దీని మీద వేసి బాగా వేయించుకోవాలి వీటిని. ఈ ఫ్లాక్స్ సీడ్స్లో ఏది కూడా వేస్ట్ పోదన్నట్టు, చాలా మంచిది ఇది. ఈ ఫ్లాక్స్ సీడ్స్ నెత్తికైనా, శరీరానికైనా, మొహానికైనా, ఇది ఎవ్రీథింగ్ is good అన్నట్టు. ఇది ఇట్లా మంచిగా వేయించుకొని పొడి చేసుకోవాలి. మీరు కూడా ఫ్లాక్స్ సీడ్స్ తోటి ఏం చేస్తారో చెప్పండి. అండ్ మీరు ఈ వీడియో ఎక్కడి నుంచి చూస్తున్నారో, ఏ ప్లేస్ నుంచి చూస్తున్నారో కూడా చెప్పండి. మీరు కూడా హెన్నా పెట్టుకుంటారా, ఇండిగో పెట్టుకుంటారా, ఏ విషయం ఏమేం చేస్తారో కూడా చెప్పండి. ఇగో
ఇట్లా గలగల అయ్యేదాకా ఉంచి స్టవ్ బంద్ చేసుకోవాలి.
ఈ ఫ్లాక్స్ సీడ్స్ చల్లారినాయి, దీన్ని గ్రైండ్ చేసుకుందాం. చిన్న కొన్ని ఉన్నాయి కాబట్టి చిన్న జార్లో పోసుకుందాం. ఇక ఇట్లా పొడి అయింది, ఇది మంచిగా ఫైన్గా పొడి చేసుకొని ఇది అంబలిలో కలుపుకోవాలి. ఇక అంబలి ఏంటి అంటే <clears throat> అంబలి లింక్ కింద ఇస్తా ఎట్లా చేయాలనో. ఇక నేనేమో ఇది <clears throat> గొంతుకేమైందబ్బా. ఇగో దీన్ని వేసేసి మంచిగా కలుపుకోవాలి. మనము పాలల్లో బోన్విటా బూస్ట్ వేసుకుంటాం కదా, ఆ విధంగానే అనుకోరాదండి. ఇది చాలా మంచిది ఆరోగ్యానికి అంబలి.
ఇదైతే నేను రోజు తాగుతా తప్పకుండా. ఒకసారి చేసి పెట్టుకుంటా, రోజు రోజు చేయడం అంటే కుదరదు. ఇక మీకు రోజు రోజు చేయాలనుకుంటే రోజు రోజు చూడు. ఇది ఇంకా ఇప్పుడు ఇది తాగితే ఎంత మజా వస్తుంది, ఎంత తొక్క అద్దుకొని తాగితే సూపర్ ఉంటుంది. Let's go, తాగుదాం పదండి.
ఇక నెత్తికి హెన్న పెట్టుకొని ఇక ఇంట్లో అంబలిలా కొంచెము పెరుగన్న సల్లనన్న పోసుకోవాలి. ఇక నా దగ్గర పెరుగు ఉంది, పెరుగేస్తా. ఇక ఏంటంటే వెనకట సల్ల మజ్జిగ అంటారా సల్ల అంటారా? మేము సల్ల అంటాం, కొందరు మజ్జిగ అంటారు, సేమ్ థింగ్. అయితే ఇంకో ఇట్లా వేసుకొని అది బోర్న్విటా లాగా వేసుకొని మంచిగా కలుపుకొని, ఇప్పుడు ఎండాకాలం కదా, తాగితే చాలా సలవ. ఎండాకాలం చలికాలం అని కాదు, నేనైతే అన్ని కాలాలు తాగుతా. ఇంకా అది ఓపిక. నేను ఏదైతే రోజు చేయడం నా వల్ల కాదని చెప్పేసి చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటా. ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఇక తాగుతుంటా. చీర్స్. ఇది నాకైతే బ్రేక్ఫాస్ట్ అబ్బాయి. ఇది నేను బ్రేక్ఫాస్ట్ ఏం చేయను, ఇక ఇదే బ్రేక్ఫాస్ట్ నాకు. ఎంత బాగుందో. ఇంకో ఇట్లా తొక్కు నాకుంటా, తొక్కన్న నాకొచ్చు. మన ఆడవాళ్ళకు కూరగాయలు పడే బుద్ధి కాదు కదా. రాత్రి మిగిలినంత కూర ఉంటే కూడా తింటే హెల్తీ కూడా, మనకు కూర వేస్ట్ చేయనట్టు ఉంటుంది. ఇంట్లో కలుపుకో ఇదేంటంటే బ్లెండ్ ఏం టేస్ట్ ఉండదు అన్నట్టు, బ్లెండ్ ఉంటుంది. అందుకోసమని కొంచెం తొక్కు ఇంత కూరనో కలుపుకొని తింటే కొంచెం టేస్ట్ ఉంటుంది అన్నట్టు. ఇప్పుడు అన్నంలో ఇట్లా కూర కలుపుకొని తిన్నట్టు. ఆహా, సూపర్ ఉంది. ట్రై చేయండి అబ్బా, మంచిది ఆరోగ్యానికి. ఇది రాగి అంబలి, రాగి పిండితో చేసింది. నేను కింద లింక్ ఇస్తా, మీరు ఎట్లా చేయాలో చూడండి. అయితే నేను బిర్యానీ చేసినప్పుడు ఆ నీళ్లు బారబోయాను అన్నట్టు, ఆ నీళ్లు సేవ్ చేసుకొని దాంతో చేస్తా. ఈజీ, ఆల్రెడీ నీళ్ళు వేడిగానే ఉంటాయి కాబట్టి 5 నిమిషాలలో అయిపోతుంది. అది చాలా ఎక్కువ క్వాంటిటీ ఉంటుంది కాబట్టి చల్లారినాక తీసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా అంబలి. ఇక మనకు ఒక వారం రోజులు వస్తుంది. ఎక్కువ తాగుతుంది కదా, ఇంత క్వాంటిటీ తాగుతా కాబట్టి ఒక వారం రోజులు వస్తుంది. ఇంకా మనకు వారం రోజులు ఇంకా టిఫిన్ల మీద ఆ టిఫిన్ ఈ టిఫిన్ కాకుండా ఇది అయిపోతుంది అన్నట్టు. ట్రై చేసి చూడండి మీరు కూడా.
ఇప్పుడే తలగోసుకొని వచ్చిన, ఒక 2 గంటలు ఉంచుకున్నా. ఇందాక వాన పడ్డట్టు అయింది, ఇప్పుడు ఎంత ముదుగు ఎండ కొడుతుంది చూడండి. ఇగో ఇప్పుడు తీద్దాము, తీసి చూసి చూపిస్తా ఎట్లయితో. తీసి జరసేపు ఇక నేను ఇట్లా ఇక నేనైతే ఎండకే ఆరబెట్టుకుంటా. జస్ట్ ఇంకా ఏమంటారు దాన్ని, హెయిర్ డ్రైయర్లు ఇట్లా ఏం పెట్టాను. ఇగో చూపిస్తా చూడండి, నేను ఎర్రెర్రగా ఉండే చూడండి హెన్న పెట్టినాక. ఇగో ఇప్పుడంతా మంచిగా వెనక కూడా ఇట్లా మంచిగా నల్లగా అవుతుంది. మీరు ఏంటంటే కీప్ ఆన్ డూయింగ్ అన్నట్టు, ఇక ఒకసారి పెట్టేసి ఇంకా పెట్టినా కదా అని ఊరుకోవద్దు. ఇగో ఇట్లా దూకుంటే చిక్కులన్నీ పోతాయి, పచ్చి మీద దూకితే చిక్కులన్నీ పోతాయి ఈజీగా, ట్యాంగిల్స్ అన్ని.
అంతే, అయిపోయా. చిక్కులన్నీ పోయినాయి చూడు. This is it. ఇకేం వారానికి ఒకసారి పెట్టుకుంటాను నేనైతే. ఇక మీ ఓపిక, ఎంటికలను బట్టి. ఎవ్రీ వీక్ పెడుతుంటే ఏంటంటే ఇక మంచిగా ఉంటుంది. ఈ బేబీ హెయిర్ కూడా ఇక పెడతాం కాబట్టి నల్లగా అయిపోతాయి. అయ్యో, జరసేపట్లో ఆరిపోయింది చూడ. ఎందుకంటే బయట న్యాచురల్గా మనము జుట్టు ఆరబెట్టుకున్నాం అనుకోండి, మంచిది. ఈ బాగా ఎక్స్ట్రీమ్ హీట్ కండిషన్స్ ఉంటే కూడా హెయిర్ పాడవుతుంది. అంటే ఇక చలికాలం అంటే మనకు ఇక బయటికి పోయేది ఉంటే పెట్టుకుంటా అప్పుడప్పుడు, కానీ hair dryer lot of times ఇక ఇట్లనే న్యాచురల్ పద్ధతితోటే చేసుకుంటా. ఇక ఇదండి నా హెయిర్, ఎంత మంచిగా అయింది చూడండి, సాఫ్గా. దాంతో సాఫ్ట్గా కూడా అవుతుంది, మంచిగా సిల్కీ కూడా అవుతుంది మంచిగా.
That's all for now. Thank you for watching. Signing off, Manjula Reddy from Manjula Reddy World.
try చేసి చూడండి మీరు కూడా, ఓకేనా?